హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPS ninety five పెన్షనర్లకు శుభవార్త, త్వరలోనే పెన్షన్ భారీగా పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కింద ఉన్న ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు తమ కనీస పెన్షన్ను పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుండి నెలకు కనీస పెన్షన్ను వెయ్యి రూపాయలకు పెంచారు. అయితే ఈపీఎఫ్ సభ్యులు తమ ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం ప్రావిడెంట్ ఫండ్కు జమ చేస్తారు. అందులో యజమానులు ఈ కంట్రిబ్యూషన్లో ఉంటారు. యజమాని వాటాలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కి కేటాయిస్తారు. మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎఫ్ స్కీమ్కు వెళ్తుంది. యజమాని వాటాలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కి కేటాయిస్తారు. మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎఫ్ స్కీమ్కు వెళ్తుంది. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్కు ముందు EPS ninety five పదవీ విరమణ చేసిన వారి ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి నెలకు ఏడు వేల ఐదు వందలు కనీస పెన్షన్, డియర్నెస్ అలవెన్స్ కావాలని తమ దీర్ఘకాల డిమాండ్ను గుర్తు చేశారు. EPS ninety five జాతీయ ఆందోళన కమిటీ వారి డిమాండ్లను సానుభూతితో పరిశీలిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు. పెన్షనర్లు ఏడు ఎనిమిది సంవత్సరాలుగా కనీస పెన్షన్ను వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలని, దానితో పాటు డిఏ ప్రయోజనాలు, పదవీ విరమణ చేసిన వారికి వారి జీవిత భాగస్వాములకు ఉచిత వైద్య చికిత్సను అందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఉంటే కనీస వేతనం పదిహేను వేల నుంచి ఈపీఎఫ్ఓ సిబిటి సమావేశం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీ రేటును ఖరారు చేయడానికి E P F O Central Board of Trustees ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సమావేశం కానున్నందున పెన్షన్ సవరణ డిమాండ్ ప్రాముఖ్యతను సంతరించుకుంది. వడ్డీ రేటు చర్చలు కీలకమైనవి అయినప్పటికీ పెన్షన్ పెంపుదల అంశం కూడా ఈ సమావేశంలో ఉండే అవకాశం ఉందనే చర్చ నడుస్తుంది. గత నాలుగు దశాబ్దాలుగా ఉద్యోగం చేసిన వారికి వెయ్యి రూపాయల నెలవారీ పెన్షన్ సరిపోదని పెన్షన్ సంఘం వాదిస్తుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, వైద్య ఖర్చులతో ఈ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. లక్షలాది మంది పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్ ప్రయోజనాల భవిష్యత్తును నిర్ణయించే రాబోయే సిబిటి సమావేశంపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్ల కోసం ఈపీఎఫ్ఓ వడ్డీ రేటును సవరించవచ్చని, గత ఆర్థిక సంవత్సరం ప్రకారం ఎనిమిది శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం మధ్య స్థిరపడే అవకాశం ఉందని కొన్ని మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఈపీఎఫ్ఓ వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతంగా నిర్ణయించింది. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ పదిహేను శాతం నుండి పెరుగుదలను సూచిస్తుంది. రాబోయే సిబిటి సమావేశంలో రేటు అలాగే ఉంచుతారా లేక మరింత పెరుగుదల ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది.